హలో అండి, welcome to our channel The Home Maker. నేను మీ రమ్యకృష్ణ. ఈరోజు గోల్డ్ రేటు నిన్నటితో కంపేర్ చేస్తే కొంచెం పెరిగిందండి, పెద్ద డిఫరెన్స్ ఏం కాదు. ఏదేమైనా మనకి ప్లాన్స్ ఉండి రిక్వైర్మెంట్స్ ఉంటే గోల్డ్ కొనేసుకోండి. తగ్గిద్దేమో తగ్గిద్దేమో అని ఆలోచించద్దు, వినద్దు, అవి నమ్మద్దు. ఎంత తగ్గినా కానీ యాభై వేలకి అరవై వేలకి అయితే రాదు కదండి, ఒక రెండు మూడు వేలు తగ్గిద్ది. అప్పుడు నిజ తగ్గినప్పుడు మనం కొనాలి అంటే మన దగ్గర డబ్బులు అయిపోయినాయి అనుకో, అప్పుడు మొదటికే మోసం వచ్చేస్తుంది. సో మీకు రిక్వైర్మెంట్ ఉంటే కొనేసుకోండి. ఈరోజు గోల్డ్ రేట్ చూస్తే కనుక ఇంటర్నేషనల్గా twenty four carats gold with G S T ounce రెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది రూపాయలు ఉంది. One gram gold one gram అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు, ఎయిట్ గ్రామ్స్ అయితే అరవై రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు. అలాగే మనం సిల్వర్ చూసుకుంటే పర్ కేజీ తొంభై మూడు వేలు ఉందండి. హండ్రెడ్ గ్రామ్స్ అయితే తొమ్మిది వేల మూడు వందలు. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.